Hello people, welcome to my channel. ఇవాళ మనం రాజన్న సిరిసిల్లాకు ఆరు కిలోమీటర్ దూరం ఉన్నటువంటి తాడూరు గ్రామానికి అయితే వచ్చేసాం. తాడూరు గ్రామంలో ఊరి నడి మధ్యలో ఒక venugopalaswamy temple అయితే ఉంది. ఆ టెంపుల్ ఎలా ఉందన్నది మీకు చూపిస్తాను, చూడండి. ఒక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. స్టార్టింగ్ స్టార్టింగ్ మనకైతే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే కనిపిస్తుంది. మనకు గుడి స్టార్టింగ్ లో అయితే ఇలా ఉంటుంది. స్టార్టింగ్ స్టార్టింగ్ అయితే హనుమాన్ టెంపుల్ ఉంటుంది, చూపిస్తాను రండి. చూడండి, ఇది ఆంజనేయ స్వామి వారు. చూడండి, చూసుకోవచ్చు ఆంజనేయ స్వామి. ఇది తూర్పు పడమర ముఖంలో అయితే ఉంటుంది ఆంజనేయ స్వామి వారు. ఎక్కడ చూసినా తూర్పు ముఖంలో ఉంటాడు, కానీ ఇక్కడ మాత్రం పడమర ముఖంలో ఉన్నాడు స్వామివారికి ఎదురుగా. అలాగే గుడి అయితే చూడండి చాలా విశాలంగా ఉన్నది చుట్టూగా చుట్టూరుగా. ఇక్కడైతే ఒక మండపం అయితే కనిపిస్తుంది, వెళ్దాము చూద్దాం. ఇదైతే గోపురము, venugopalaswamy రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి గోపురము. ఇక్కడ మండపం చూడొచ్చు. ఇది మీరు ఈ పాత మండపాన్ని పునరుద్ధరణ చేసినట్టున్నారు. ఇప్పుడైతే మనం చుట్టూ తిరిగి వెళ్దాము. ఇక్కడ పాతకాలం నాటి బావి కూడా ఉన్నది, చూద్దాం వాటర్ ఉన్నాయో లేవో. చూడండి, ఇది పాతకాలం నాటి బావి. ఎందుకంటే ఒకప్పుడు బావిలు ఇట్లే ఉంటుండే. ఇలా చూడొచ్చు, గాజులు ఉంటాయి చూడండి, గాజులు ఉంటాయి. ఇప్పటి వాళ్ళకి తెలియదు గాజులు అంటే. లోపల ఒక బావి ఇట్లా ఉంటుంది. ఓకే, ఒకప్పుడు ఈ వాటరే వాడేవాళ్ళు. ఇప్పుడు వచ్చేసేసి ట్యాంక్ అయితే కట్టారు పక్కనే. ఇప్పుడైతే ట్యాంక్ వాటర్ వాడుతుర్రు, బోర్ వేసినట్టున్నారు, బోర్ వేసుకొని ట్యాంక్ వాటర్ వాడుతుర్రు. ఇది వచ్చేసి ధ్వజస్తంభం. మనం టెంపుల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మన దీనికి సంబంధించిన చరిత్ర అయితే రాసి పెట్టారో చూద్దాము. ఈ తాడూరు తాలూకా ఎనగందుల జిల్లా నాటి కాకతీయ కాలం నాటి దేవాలయం అంట. ఇది వచ్చి రాజన్న సిరిసిల్ల తంగళ్లపల్లి మండలం తాడూరు గ్రామం నందు వెయ్యి సంవత్సరాల క్రితం వెలిసిన శ్రీ venugopalaswamy ఆలయం కోరిన కోరికలు తీర్చే ఆలయంగా చాలా పురాతనమైన ప్రశస్తమైనది. ఓకే, ఇప్పుడైతే లోపలికైతే వెళ్ళిపోదాం.
చూడండి, ఇవైతే పాతకాలం నాటి రాతి స్తంభాలు చూడొచ్చు. ఎలా ఉందంటే పాదాన్ని రెనోవేషన్ చేసి కొంచెం రెనోవేషన్ చేశారు, కానీ టెంపుల్ మాత్రం అలానే ఉంది.
venugopalaswamy రుక్మిణి సమేత venugopalaswamy గారు దాదాపు వెయ్యి సంవత్సరములు ప్రతిష్ఠించినటువంటి ఈ ఆలయం ఇంతవరకు చాలా పురాతనమైనటువంటి వాటి ఇంత డెవలప్మెంట్ లేకుండా ఇప్పుడిప్పుడు దీన్ని పురాతన అభివృద్ధి చేసినటువంటి రెడ్డిమల్ల అంజయ్య గారు, ఊరి గ్రామస్తులు తోట నరసయ్య గారు, తర్వాత తెలంగాణ గౌడ్స్ వాళ్ళందరూ దీన్ని చాలా అభివృద్ధి చేశారు. దీన్ని అభివృద్ధి చేశారు కాబట్టి ఈ ప్రతి సంవత్సరం నాలుగు ఉత్సవాలు జరుగుతాయి. దస శ్రీరామనవమి, తర్వాత కృష్ణాష్టమి, తర్వాత గోదా కళ్యాణం, తర్వాత దసరా. ఈ ఉత్సవాలు జరుగుతుంటాయి, చాలా బ్రహ్మాండం జరుగుతుంటాయి, ఊరేగింపు జరుగుతుంటాయి. ఊరి వాళ్ళందరూ చాలా సహకరిస్తుంటారు. దీన్ని చాలామంది ఊరిలో ఉన్నటువంటి చాలా చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఐఏఎస్ ఆఫీసర్లు చదువుకునే వారు ఉన్నారు, టీచర్లు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, ఇంజనీర్స్ వారు కూడా ఉన్నారు. కాబట్టి కానీ ప్రతి ప్రతి సంవత్సరం ఇలాగా వస్తుంటారు, వచ్చిపోతుంటారు. ఇది
స్వా స్వామివారి గురించి చెప్ చరిత్ర చెప్పండి
దాదాపు వెయ్యి సంవత్సరాలు ఈ ఈ దాదాపు ఈ మన ఈ ఉత్సవ విగ్రహం దాదాపు ఈ విరాట్ నూర విరాట్ దాదాపు మేము చూడలే నాకు తరతరాల వాళ్ళు వచ్చు దీనిని అదే క్రమంలో వస్తున్నారు కాబట్టి ఇది ఇటువంటి క్రమం చేస్తుంటారు అన్నట్టు.
మీరు. స్వామివారికి ద్వారపాలకులు జయ, ఇక్కడ పక్కన వచ్చేసి విజయలు ఉంటారు ఇద్దరు. ఓకే, పక్కనే గరుత్మంతుడు ఉత్సవమూర్తి అన్నట్టు.
ఉత్సాహం గరత్మంతుడు
ఇది ఊరేగింపు కోసం వాడుతుంటారు. అలాగే మనం ఇప్పుడు టెంపుల్లోకి వెళ్దాము, మెయిన్ టెంపుల్. మనం ఇప్పుడు అలా పంచ కట్టుకొని వచ్చాం కాబట్టి మనకు టెంపుల్ లోపల రావడానికి పర్మిషన్ ఇచ్చారు పంతులు గారు. చూడొచ్చు, మీకోసం అయితే నేను చూపిస్తున్నాను చూడండి. స్వామివారు లోపల మూల విగ్రహము, ఇది వెయ్యి సంవత్సరాల క్రితం టెంపుల్. చూడండి, స్వామివారు venugopalaswamy, శ్రీ venugopalaswamy రుక్మిణి సమేత. పక్కనే అమ్మవారు ఉన్నారు చూడండి, పక్క అమ్మవారు వేణుగోపాల స్వామి, పక్కన గోదాదేవి. ఈ మధ్యనే విగ్రహం చేయించారు. ఈ పక్క ఈ పక్కన వచ్చేసి చూడొచ్చు మీరు, ఆళ్వార్లు ఉంటారు.
ఆళ్వారు
ఆళ్వార్లు పదమూడు మంది టోటల్గా, కానీ ఇక్కడ మనకైతే మూడు నలుగురు అయితే ఉన్నారు. ఓకే, చూడొచ్చు. అలాగే పక్కన ఉత్సవ విగ్రహాలు అన్నట్టు ఈ పక్కన కనిపిస్తున్నాయి చూడండి, రుక్మిణి సత్యభామ వేణుగోపాల స్వామి.
రుక్మిణి సత్యభామ వేణుగోపాల ఈ పక్కన
ఇక్కడ వచ్చేసి గరుడ ఆళ్వార్లు,
గరుడాళ్వార్లు ఉత్సవ విగ్రహాలు అది హనుమాన్ హనుమాన్
హనుమాన్లు, గరుత్మంతుడు. చూడండి, చూపించానా?
మీరు కూడా ఈ వచ్చి ఈ వెయ్యి సంవత్సరాలకు పూర్వమైనటువంటి గుడిని వచ్చి దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా నేను మన యూట్యూబ్ ఛానల్ తరపున, నా తరపున అయితే మీ అందరికీ కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అలాగే మీ ఊళ్ళో ఏమైనా పాత టెంపుల్, పురాతన టెంపుల్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నాకు వీలైన కాడికి నేను వచ్చే వచ్చి వీడియో తీసుకొని మీ ఊరి గుడి గురించి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you, thank you so much.